శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్రలో మనం యాభైవ అధ్యాయంలో మొదటి భాగాన్ని నిన్న విన్నాం. ఆ అధ్యాయంలో వైఢూర్య నగరాన్ని పరిపాలించే ఒక యవన రాజు గురించి, ఆయనకు తొడ మీద ఒక పుండు వచ్చింది. అది ఎన్ని వైద్యాలు చేసినా తగ్గనే లేదు. అప్పుడు ఆయన హిందూ సన్యాసుల వలన, సాధువుల వలన వ్యాధులు నయమవుతాయని విని ఒక సన్యాసిని ఆశ్రయించారు. తన బాధను గురించి ఆయనకి చెప్పుకున్నారు. ఆ తరువాత ఏం జరిగిందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆయన, రాజా, మహాత్ముల కృపాదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధి అయినా నశించగలదు. నీకు వచ్చిన వ్రణం తగ్గటంలో ఆశ్చర్యమేముంది అని అన్నాడు. అప్పుడు ఆ రాజు, స్వామి, నా వ్యాధిని నివారించగల సత్పురుషుని దర్శనం నాకెలా లభిస్తుందో దయచేసి తెలపండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధు పొంగవుడు గంధర్వ నగరంలోని శ్రీ గురుని గురించి తెలిపారు. వెంటనే రాజు గాణగాపురానికి బయలుదేరారు. సరిగ్గా అదే సమయానికి శ్రీగురుడు, ఇక్కడికి ఒక మ్లేచ్ఛ రాజు వస్తున్నాడు, అందువలన ఇక్కడున్న ఆచారవంతులైన హిందువులకు బాధ కలగవచ్చు. మా మహాత్యం లోకమంతటా వెల్లడయింది కనుక మేము ఇక్కడ ఎక్కువ కాలం ఉండకూడదు. మేము ఇక్కడే ఉంటే ఇంకెందరో మ్లేచ్ఛులు కూడా వస్తూ ఉంటారు. భక్తి సదాచారము లేనివారు కూడా పేరాశతో ఇక్కడికి వస్తారు. కనుక ఇక మేము అంతర్ధానం అవటం మంచిది. బహుధాన్య నామ సంవత్సరంలో బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదికి పుష్కరం వస్తుంది. అప్పుడు ఆ నదిలో స్నానం చేయటానికని చెప్పి మేము ఈ చోటు విడిచి వెళ్ళిపోతాము అని నిశ్చయించుకున్నారు. ఒకరోజు ఆయన అక్కడున్న భక్తులతో, ఇక్కడకు ఒక మ్లేచ్ఛరాజు రానున్నాడు కనుక మీరంతా మీ ఇళ్లకు వెళ్ళిపోండి, మేము గౌతమి యాత్రకు బయలుదేరతాము అని చెప్పారు. భక్తులు, మహాత్మా, మీరు సాక్షాత్తు దత్తాత్రేయులే, మీరు మా అండ ఉండగా మాకు ధర్మహాని అంటూ కలగదు, కనుక మేము మీ సన్నిధి విడిచి ఎక్కడికి పోనవసరం లేదు అని చెప్పి ఒక్కరు కూడా కదలలేదు. కొంత సమయం అయ్యేసరికి ఆ యవనరాజు గంధర్వపురం చేరి అక్కడున్న వారిని, ఇక్కడి సన్యాసి ఎక్కడుంటారు, దయచేసి ఆయన్ను చూపించండి అని ప్రార్థించారు. అతనిని చూసి యవనరాజు అక్కడకు రాగలడని స్వామి చెప్పిన మాటలను వారు తలుచుకొని, భక్తులు కీడు శంకించారు. అతనికేమీ జవాబు చెప్పటం లేదు. వారి సంశయాన్ని గుర్తించిన రాజు, అయ్యలారా, నేను కూడా అర్థార్థినై స్వామి దర్శనానికి వచ్చిన ఆర్తుడనే, సంశయించకుండా వారెక్కడున్నారో చెప్పండి అని వేడుకున్నాడు. అతడు పదే పదే ప్రాధేయపడిన మీదట శ్రీగురుడు అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళారని, మధ్యాహ్నానికి మఠానికి తిరిగి వస్తారని ఆ భక్తులు చెప్పారు. వెంటనే రాజు పల్లకీ దిగి తన పరివారాన్నంతా అక్కడే వదిలి తానొక్కడే నడుచుకుంటూ త్వర త్వరగా సంగమానికి చేరి స్వామిని దర్శించి చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డాడు. శ్రీగురుడు, ఏరా సేవకుడా, ఇన్నాళ్లకు కనిపించావేమిటి అన్నారు. ఆ మాట వినగానే స్వామి అతన్ని చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించాడు. అతని శరీరమంతా రోమాంచితమైంది. అతడు ఏవేవో మాట్లాడాలనుకుంటున్నాడు, కానీ సంతోషంతో అతనికి మాట పెగలటం లేదు. కొంతసేపటికి తెప్పరిల్లి, ప్రభూ, మీరు మా శ్రీపాద శ్రీవల్లభ స్వామియే, నేను మీ సేవకుడనైన చాకలినే. స్వామి, ఈ దీనుణ్ణి ఇంత ఉపేక్షించారేమిటి? మీ పాదసేవ విడిచి ఇంతకాలం నేను దూరంగా పడి ఉండేలా చేశారేమిటి? రాజవైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరిచి ఎంతకాలం గడిపాను. ఇన్నాళ్ళు మీ దర్శనమే నాకు లభించలేదు. చివరికి మీ ఎదుటికి వచ్చాక కూడా ఇంతవరకు సేవించుకున్న మీ పాదాలను గుర్తించలేకపోతున్నాను. అజ్ఞానమనే మహాసముద్రంలో నన్నిలా పడి ఉండనివ్వటం మీకు న్యాయమేనా? జరిగింది చాలు, ఇక నుండైనా మీ పాదాలు విడువను, నన్ను ఉద్ధరించండి అని చెప్పి ఆయనకు నమస్కరించుకున్నాడు. శ్రీగురుడు అఖిలాభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. వెంటనే రాజు తనను బాధిస్తున్న వ్రణం తగ్గించమని వేడుకున్నాడు. స్వామి, ఏదిరా, ఏది నీ వ్రణం చూపించు అనగానే అతడు తన తొడవంక చూసుకుని ఆ కురుపు మాయమవటం చూసి ఆశ్చర్యచకితుడై భక్తితో ఆయనకు నమస్కరించాడు. ఆ స్వామి గంభీర వదనంతో, ఏరా, నువ్వు కోరుకున్న రాజ్యభోగాలు తనివి తీరా అనుభవించావా? లేకపోతే ఇంకా ఏమైనా కోరికలు మిగిలున్నాయా? బాగా ఆలోచించుకుని చెప్పు అన్నారు. అప్పుడు ఆ రాజు, మీ దయ వలన సకలైశ్వర్యాలతో చాలా కాలం రాజ్యమేలాను. నాకు కొడుకులు మనమలు కూడా కలిగారు. నా మనస్సు పూర్తిగా తృప్తిపడింది. కానీ భక్తవత్సల, మీరు ప్రసాదించిన ఆ సంపదలు మీరు స్వయంగా చూడాలన్న కోరిక ఒక్కటి మాత్రం మిగిలిపోయింది. ఆ ఒక్కటి తీరగానే నేను సర్వము విడచి మీ పాదసేవ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతాను అని వేడుకున్నాడు. స్వామి, ఓరి సన్యాసులమైన మేము పాపభూయిష్టమైన నీ మ్లేచ్ఛ రాజ్యంలో అడుగు పెట్టకూడదు. మీ మతస్థులు గోవులను చంపుతారు.
కనుక మాకది తగదు అన్నారు. స్వామి, నేను మీ సేవకుడనైన రజకుడనే కదా. ఈ రాజ్యమంతా మీరు ప్రసాదించిందే కదా. కర్మవశాన ఈ జాతిలో జన్మించానే కాని నేను మీ సేవకుడనే కదా. మీరు ప్రసాదించిన రాజ్యాన్ని, కొడుకులను, మనుమలను మీకు చూపించాలని నా కోరిక. మీరు దూరంగా ఉండే మీ కృపాదృష్టి వారి మీద, మా ప్రజల మీద ప్రసరింపచేయండి. మా రాజ్యంలో మీ రాకకు అవరోధమైన గోవధ నిషేధిస్తాను అని చెప్పి శ్రీగురుణ్ణి కాళ్ళ వేళ్లా పడి బ్రతిమాలుకున్నాడు. స్వామి, ఆహా, మా మహాత్యం వెల్లడవటం వలన నీచులు కూడా ఇంకెందరో ఇక్కడికి వస్తారు. కనుక ఈ స్థానం విడిచి వెళ్ళిపోవటమే కర్తవ్యం. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే గోదావరి నది వద్దకు చేరి ఎవరికీ కనిపించకుండా ఉండటమే మంచిది అని తలచి మొదట రాజు ప్రార్థనను మన్నించారు. శ్రీగురుని అంగీకారం చెవిన పడగానే ఆ యవనుడు ఉప్పొంగి వారిని ఒక పల్లకిలో కూర్చోబెట్టి వారి పాదుకలు తన తలపై పెట్టుకుని కూడా నడవసాగాడు. స్వామి నవ్వుతూ అతడి కేసు చూసి, నువ్వు కూడా గుర్రం మీద కూర్చొని ప్రయాణం చెయ్యి, లేకపోతే లోకనింద పాలవుతావు. రాజువైన నువ్వు ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడవై ఇలా ప్రవర్తించటం ఎవరైనా చూస్తే నిన్ను దూషిస్తారు, నవ్వుతారు అని అన్నాడు. దానికి రాజు, ఇంకెక్కడి రాజుబాబు, ఇంతకంటే ముందు మీ పాదసేవ చేసుకున్న చాకలినే కదా నేను. పరసువేది స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లుగా కేవలం మీ కృపాదృష్టి వల్లనే నేను పవిత్రుడనయ్యాను. మీరు సాక్షాత్తు సర్వేశ్వరులే. మానవ మాతృడనైన నేను రాజ్యానికి రాజునైనా నిజానికి మీ సేవకుడనే. ఎవరో ఏదో అనుకుంటారని మీ పాదసేవ మానుకుంటానా అంటూ ముందుకు సాగిపోయి తాను దూరాన విడిచి వచ్చిన పరివారాన్ని స్వామికి చూపించాడు. శ్రీగురుడు సంతోషించి, మనం చాలా దూరం వెళ్ళాలి, నా మాట విని ఇకనైనా గుర్రం మీద ఎక్కి ప్రయాణం చెయ్యి అన్నారు. అతడు శ్రీగురుణ్ణి శిష్యులను కూడా ఉచితమైన వాహనాలలో కూర్చోబెట్టి వారితో కూడా గుర్రం మీద బయలుదేరాడు. మరికొంతసేపటికి స్వామి, నాయనా, నువ్వు మ్లేచ్ఛుడుగా జన్మించినా మా పట్ల ఎంతో భక్తితో మెలుగుతున్నావు, సంతోషం. కానీ సన్యాసులమైన మాకు మీతో కలిసి ప్రయాణం చేస్తుంటే త్రికాలానుష్ఠానం సక్రమంగా చేసుకోవటం వీలు పడదు. కనుక మేం ముందుగా వెళతాము, మీరందరూ మెల్లగా వచ్చి పాపనాశన తీర్థం దగ్గర మమ్మల్ని కలుసుకోండి అని చెప్పి రెప్పపాటులో స్వామి మాయమయ్యారు. అంతలోనే ఆయన ఎక్కడా కనిపించకపోయేసరికి అందరూ నివ్వెరపోయారు. ఆయన అలా అదృశ్యమై వైఢూర్య నగరానికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశన తీర్థం చేరి అక్కడ యోగాసనంలో కూర్చుని అనుష్ఠానం చేసుకోసాగారు. కొందరు శిష్యులు కూడా వారితో పాటు అక్కడికి చేరి శుశ్రూషలు చేస్తున్నారు. అప్పుడు ఆ ప్రాంతంలో ఉంటున్న సాయం దేవుని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించాడు. ఆయనను ప్రార్థించి శిష్య సమేతంగా వారిని తమ ఇంటికి తీసుకుని పోయి పూజించి అందరికీ భిక్ష ఇచ్చాడు.
నాటి సాయంత్రం అతనితో స్వామి, నాయనా, యవనరాజును పాపనాశి తీర్థానికి రమ్మని చెప్పాము, మేము అక్కడికి పోతాము, లేకపోతే అతడు మమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికే వస్తాడు, అతడిక్కడికి వస్తే నీ ఆచారానికి భంగం కలుగుతుంది అని చెప్పి శిష్యులతో కలిసి ఆ తీర్థం దగ్గరికి వచ్చి అక్కడ భద్రాసనంలో కూర్చున్నారు. ఇంతలో అక్కడ ఆ యవనరాజు స్వామి అదృశ్యం అవ్వగానే, అయ్యో, స్వామి నన్ను ఉపేక్షించి ఇలా నన్ను విడిచి వెళ్ళిపోయారు, నేనేం అపరాధం చేశాను, అయినప్పటికీ వారు నన్ను తీర్థానికి రమ్మని చెప్పారు కదా, అక్కడ నా కోసం వారు వేచి ఉంటారు అని తలచి నలభై క్రోసుల దూరంలో ఉన్న ఆ తీర్థానికి సాధ్యమైనంత త్వరగా చేరుకున్నాడు. అక్కడ స్వామిని ఆహ్వానించి తన నగరానికి తీసుకుని వెళ్ళాడు. అతడు మహావైభవంగా అలంకరించిన ఆ నగర వీధులలో స్వామిని వారి శిష్యులను ఆ వాహనాలపై తీసుకుపోతూ తాను మాత్రం కాలినడకన ఊరేగింపుతో వెళ్ళాడు. అతడు తన మత ధర్మం విడచి ఒక బ్రాహ్మణ సన్యాసికి దాసుడై మెలగటం చూసిన యవనులు అతనిని అసహ్యించుకున్నారు. నగర వాసులైన బ్రాహ్మణులు సంతోషించి సనాతన ధర్మాన్ని అభిమానించే అటువంటి రాజు లభించినందుకు పొంగిపోయారు. స్వామికి రాజు అడుగడుగునా ఆరతులిప్పించటము, వింజామరలతో వీస్తూ ఉండటము చూసిన పురవాసులు స్వామిని చూసి, ఈయనెవరో భగవద్ అవతారమే కాని మానవమాత్రులు కారు, లేకపోతే ఒక బ్రాహ్మణ సన్యాసికి ఒక యవన రాజు ఇలా ఎందుకు సేవలు చేస్తాడు? అయినప్పటికీ కూడా ఈ దృశ్యం కూడా కలికాల వైపరీత్యమే అనుకుని ఆశ్చర్యపోయారు. డక్కా, మృదంగము మొదలైన వాద్యాల ఘోషతోనూ వందల కొద్దీ ఏనుగులు గుర్రాలతోనూ ముందుకు సాగిపోతూ ఉండగా వంది మాగధులు ఎలుగెత్తి స్వామిని కీర్తిస్తూ ఉంటే అగరు ధూపాలు చిమ్ముకుంటూ దారి పొడుగున లెక్కకు మించిన పువ్వులతో రత్నాలు కలిపి చల్లుతూ స్వామిని ఆ రాజు నగర వీధుల గుండా తీసుకుపోయాడు. చివరికి పల్లకీని రాజభవనం వద్ద దింపించి అందము స్వచ్ఛము అయిన కొత్త వస్త్రాలు పరిచిన దారి వెంట స్వామిని లోపలకు తీసుకొని పోయి స్వర్ణ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. తరువాత రాజు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఒక వింజామరతో ఆయనకు వీస్తూ ఒక పక్కన నుంచున్నాడు. అప్పుడు ఆ రాజు తన రాణులు, అంతఃపుర కాంతలు, రాజకుమార్తెలు మొదలైన వారిని అందరినీ రప్పించి వారి చేత కూడా స్వామికి పాదపూజ చేయించాడు. చివరికతడు, స్వామి, నేను జన్మతః హీనుడనైనా తమ కృప వలన ఈనాటికి కృతార్థుడనయ్యాను, నేను కోరుకున్నవన్నీ నెరవేరాయి అని చెప్పి నమస్కరించాడు.
అతడు చేసిన సపర్యలకు సంతోషించి శ్రీగురుడు అందరినీ దీవించి, ఓరి, నీకింకేమైనా కోరుకోవలసిందుంటే నిస్సందేహంగా కోరుకో అన్నారు. ఆ రాజు తనకిక నిరంతర గురుపాద సేవ తప్ప మరేమీ అక్కర్లేదని నిశ్చయంగా చెప్పాడు. స్వామి సంతోషించి, అలా అయితే ఈ రాజ్యభారం నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళు. మేము కూడా గంధర్వపురంలో భక్తులకు చెప్పవలసింది చెప్పి అక్కడికి వస్తాం. నీకక్కడ మరలా మా దర్శనమవుతుంది అని ఆదేశించారు. ఆయనతో ఎడబాటు సహించలేని రాజు, స్వామి, అలా అయితే నాకు నిరంతర గురుస్మరణ ప్రసాదించండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు అతన్ని ఆశీర్వదించి తమ శిష్యులతో కలిసి గోదావరి యాత్ర చేయటానికి వెళ్ళాడు. చివరికి వారందరూ ఆ నదిలో స్నానం చేసి భీమా అమరజ సంగమం చేరుకున్నారు. గంధర్వపుర వాసులందరూ పూజా ద్రవ్యాలతో ఎదురేగి, స్వామి, మీరు ఇక్కడి నుండి వెళ్ళిన దగ్గర నుంచి ఈ ఊరంతా చిన్నబోయింది, తిరిగి మీ రాక వలన ప్రాణం వచ్చినట్టయింది అని ఆయనను స్తుతించి పూజించారు. అప్పుడు స్వామి, బిడ్డలారా, మేమెక్కడికో వెళ్ళిపోయామని ఎన్నడూ అనుకోవద్దు. ఈ పురం మాకెంతో ప్రియమైనది. ఇక్కడ మమ్మల్ని నిశ్చల భక్తితో కొలిచేవారికి ఎప్పుడూ ప్రత్యక్షమవుతాం. ముందు ముందు దేశమంతా కలియుగ దోషాలన్నింటికీ నిలయం కాబోతోంది. కనుక మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాం. అయినప్పటికీ భక్తులను రక్షించటం కోసం వాస్తవంగా గుప్త రూపంలో ఇక్కడే ఉంటాం. అలా గుప్తంగా ఉండటానికి కారణం ఏమిటంటే, రానున్నది కష్టకాలం. ధర్మం రోజురోజుకు క్షీణించిపోతుంది. దుర్మార్గులు ప్రబలిపోయి ఎన్నో దుష్కృత్యాలు చేస్తారు. పూర్వజన్మ సంస్కారం వలన యోగ్యుడైన ఆ మ్లేచ్ఛరాజు మా అనుగ్రహానికి పాత్రులైనారని విని ఎందరెందరో హీనులు ఇక్కడికి వస్తారు. మా ప్రత్యక్ష సాన్నిధ్యం వారికి కలగటం వలన అందరికీ ఎంతో కీడు కలుగుతుంది. కనుక మా రూపాన్ని గుప్తం చేయటం ఒక్కటే కర్తవ్యం అని అన్నారు. అది విని పురవాసులు ఎంతగానో బాధపడుతూ నిశ్చేష్టులై బొమ్మలలాగా నిలబడిపోయారు. ఆనాటి వరకు మానవాకారంలో కనిపిస్తున్న ఆ త్రిమూర్త్యాత్మక అవతారం అటు తర్వాత తమ స్థూల రూపాన్ని గుప్తపరచినప్పటికీ ఈ గంధర్వపురంలో సుస్థిరంగా ఉన్నారు సుమా. అందుకు నేనే సాక్షిని. నేటికీ ఈ గంధర్వ నగరంలో ఆయనను విశ్వాసంతో కొలిచిన వారి కోరికలు తీరుతాయి. ఇతర యుగాలలో ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా కనిపించని ఆ దత్తమూర్తి ఇప్పుడు భక్తుల పాలిట కల్పవృక్షమై ఇక్కడ నిలిచారు. భుక్తి ముక్తులను ప్రసాదించటానికి ఈ భూమి మీద ఇంతకు మించినది ఇంకేముంటుంది అన్నారు సిద్ధయోగి. ఈ అధ్యాయంలో మనం చెప్పుకున్న వైఢూర్య నగరమే ఇప్పటి కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బీదర్ పట్టణం. బీదర్లో స్వామి అనుష్ఠానం చేసుకున్న పాపనాశన తీర్థం ఉంది. అక్కడ ఇప్పుడు స్వామి ఇలా కొలువై ఉన్నారు.
యవనరాజు అంటే నవాబు పూర్వజన్మ వృత్తాంతం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలోనూ శ్రీ గురు చరిత్రలో తొమ్మిదవ అధ్యాయంలోనూ వివరంగా ఉన్నాయి. తప్పకుండా చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.
జై గురుదేవ దత్త. యాభైవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.